ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్స్ ఇవ్వండి ప్లీజ్. మేఘనా తన ఫ్రెండ్స్ football players. మేఘనా నేషనల్ లెవెల్ ప్లేయర్. తన ఊరిలో తనకి మంచి పేరు ఉంది. అందరూ గౌరవంగా చూస్తారు. అరవింద్, మేఘనా మంచి స్నేహితులు. ఒకరోజు సాయంత్రం ఇద్దరూ చెట్టు కింద బైక్ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్నారు. కొద్దిసేపట్లో మేఘనా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. రేపు గ్రౌండ్కి ఎంత టైంకి వస్తావు అని అడిగారు. మేఘన నవ్వుతూ చెప్పింది, రోజులాగే 4 గంటలకి వస్తా అని. కానీ మరుసటి రోజు మేఘన గ్రౌండ్కి రాలేదు. ఫ్రెండ్స్ అంతా ఎంతో ఎదురు చూశారు. ఫోన్ చేశారు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. సాయంత్రం అయినా మేఘన ఇంటికి రాలేదు. తండ్రి, తల్లి, అంకుల్ అందరూ భయపడిపోయారు. అందరూ వెతకడం మొదలుపెట్టారు. రాత్రి పోలీస్ స్టేషన్కెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. పోలీస్ విచారణ మొదలు పెట్టారు. అరవింద్ని అడిగారు, ఫ్రెండ్స్ని అడిగారు, ఇంట్లో వాళ్ళందరినీ ప్రశ్నించారు. ఎక్కడా ఏ ఆధారం దొరకలేదు. పోలీసులు లోకల్ డ్రగ్ గ్యాంగ్ మీద కూడా అనుమానం పెట్టారు. వాళ్ళను వివరించారు. కానీ అక్కడ ఎలాంటి క్లూ దొరకలేదు. రోజుల తర్వాత మేఘన మృతదేహం బయటపడింది. మీడియా మొత్తం అదే వార్తను ప్రచురించింది. ప్రజల్లోంచి ఒత్తిడి పెరిగింది. పోలీసులపై కూడా ఒత్తిడికి వచ్చింది. మళ్ళీ గట్టిగా సెర్చ్ ప్రారంభించారు. ఇంటికి వెళ్లే దారిలో ఒక లోహం ముక్క దొరికింది. అది కీలక ఆధారంగా మారింది. పక్కింటి వాళ్ళు చెప్పారు, అంకుల్ ఆమెను చాలా బాగా చూసుకునేవాడు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళిద్దరి మధ్యన చిన్న చిన్న గొడవలు జరిగేవి అని. చివరికి అంకుల్ని మళ్ళీ విచారణకు పిలిచారు. అంకుల్ తల వంచుకుని మాట్లాడలేదు. నేను ఆమెను బయటకు వెళ్ళొద్దని చెప్పేవాడిని, ఫ్రెండ్స్తో ఎక్కువ తిరగొద్దు అని చెప్పేవాడిని. కానీ ఆమె వినలేదు. చాలాసార్లు జరిగింది. ఆ రోజు కూడా అలాగే చెప్పాను. మాటలు ఎక్కువయ్యాయి. ఆమె నన్ను కొట్టింది. ఆ క్షణంలో నాకు కోపం వచ్చింది. నా దగ్గర ఉన్న ఇనుపరాడు తీసుకుని ఆమె తలపై కొట్టాను. ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. నేను కావాలని చేయలేదు సార్, ఉద్దేశపూర్వకంగా చేసిందైతే కాదు. మొత్తం నిశ్శబ్దం. ఒక్క క్షణం కోపం ఎన్నో జీవితాలను నాశనం చేస్తుంది. ఇదే కథ ఉదాహరణ.